డాక్టర్ గారు, ప్రేక్షకులందరికీ బ్యూటీ టిప్లో భాగంగా ఈరోజు ఏ చిట్కా అందించబోతున్నారండి?
చర్మం ముడతలు పడకుండా రక్షించటానికి, అట్లాగే స్కిన్లో పిగ్మెంటేషన్ లాంటివి రాకుండా రక్షించడానికి ఉపయోగపడే ఒక సహజమైన చిట్కా విటమిన్ ఈ క్యాప్సూల్స్ మార్కెట్లో అమ్ముతుంటారు.
అవును,
డైరెక్ట్గా విటమిన్ ఈ క్యాప్సూల్ తెచ్చుకుని ఆ క్యాప్సూల్ ఓపెన్ చేసేసి ఆ విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్లో గరిటలో వేసేసి దానికి కాస్త ఒక స్పూన్ అలోవెరా జెల్ కలిపేసేసి ఈ రెండుటి యొక్క మిశ్రమాన్ని చర్మానికి, ముఖానికి, చేతులకి, మెడ భాగానికి ఇట్లా అప్లై చేసుకుంటే ఈ చర్మం లోపల పొరలో ఉండే కొలాజన్ తయారవటానికి, అది హెల్దీగా ఉండటానికి, బాగా ఎలాస్టిసిటీ కలిగి ఉండటానికి విటమిన్ ఈ బాగా కావాలి.
యాడ్ చేసేసి ఓకే,
కానీ దాని కొరకు ఇది బాగా ఉపయోగపడుతుంది. చర్మ కణాల్లో ఉండే మెలనోసైట్స్ ఒక్కొక్కసారి అతిగా స్టిమ్యులేట్ అయ్యి, అంటే ఎక్కువ ఉద్రేకపడి ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తుంటాయి. వాటి కొద్దిగా సమస్య వచ్చి దీన్ని అప్లై చేయటం వల్ల ఆ మెలనోసైట్ కణాలు నలుపు వర్ణాన్ని అధికంగా ఉత్పత్తి చేయకుండా కాస్త ఉత్పత్తిని సాధారణ స్థితికి తీసుకెళ్ళిపోతాయి.
ఓకే, తగ్గిస్తాయి.
కానీ ఈ రెండుటికి అది చాలా మంచిది. చర్మం ముడతలు రాకుండా కాస్త యవ్వనంగా ఎక్కువ కాలం కనపడటానికి కూడా ఈ చిట్కా చర్మానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే,
దీనితో పాటు మనకి అలోవెరా కలపటం వల్ల స్కిన్ డీహైడ్రేట్ అవ్వకుండా స్మూత్గా సాఫ్ట్గా ఉండటానికి ఈ అలోవెరా కాంబినేషన్.
ఇది ఉపయోగపడుతుంది.
అందుకని ఈ రెండింటి కాంబినేషన్లో మనం కనుక మిక్స్ చేసి సప్లై చేసుకుంటే ఇలాంటి ఫలితాలు అందరూ చక్కగా సైడ్ ఎఫెక్ట్ లేని విధంగా పొందొచ్చు.
విన్నారు కదండి, మరి చర్మం ముడతలు లేదంటే పిగ్మెంటేషన్ సమస్య, యాక్నే లేకపోతే నల్ల నల్ల మచ్చలు ఇలాంటివన్నీ కామన్గా అందరికీ ఈ మధ్యకాలంలో వచ్చేస్తున్నాయి. మరి చుట్టూ ఉన్న వాతావరణం కాలుష్యం వల్ల ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు ఇంటికి వచ్చిన తర్వాత లేదంటే వారానికి ఒకసారైనా కూడా ఇంట్లో లభించే వాటితో ఎలా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు డాక్టర్ గారు ఈ చిట్కాలు అందించారు, ఉపయోగిద్దాం.